Hi friends, welcome to my channel. C M Chandrababu Naidu గారు అయితే ఈ సంక్రాంతికి చాలా మందికి వరాలు ఇవ్వబోతున్నారండి. ఇందులో ఉద్యోగులు, విద్యార్థులు, రైతులు, అలాగే చిన్న కాంట్రాక్టర్లు కూడా ప్రయోజనం జరిగే అవకాశం ఉంది. మరి వీళ్ళకి ఏ విధంగా ప్రయోజనం జరుగుతుంది అనేది అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని అయినా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం పలు వరాలు అయితే ప్రకటించిందండి. ఉద్యోగులు, పోలీసులు, రైతులు, విద్యార్థులు, చిన్న కాంట్రాక్టర్లకు కలిపి మొత్తం ఆరు వేల ఏడు వందల కోట్ల బకాయిలు అయితే చెల్లించాలని నిర్ణయం తీసుకుంది. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన నివాసంలో శనివారం మధ్యాహ్నం మూడు గంటలకైతే ఆర్థిక మంత్రి అయిన వయ్యాపుల కేశవ్ గారితో ప్రధాన అదే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఇంకా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమారు, ఇలా ముఖ్యమంత్రి కార్యాలయం ఉన్నతాధికారులు రవిచంద్ర, రాజమౌళి తదితరులతో అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చర్చించారు. అనంతరం ఆరు వేల ఏడు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ సమావేశం నిర్ణయాలను ఆర్థిక మంత్రి విలేకరుల సమావేశంలో అయితే వెల్లడించారు. ఈ విషయాలపై మాట్లాడుతూ విద్యార్థులు ఈ ప్రభుత్వంపై ఎంతో నమ్మకం అయితే పెట్టుకున్నారు. లోకేష్ యువగళంలో ఇచ్చిన ప్రతి హామీని ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎప్పుడు ఇస్తున్నారని ఆయన అడుగుతూనే ఉండేవారు. ప్రస్తుతం ఆరు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపయోగపడేలా ఈ బకాయిలు అయితే ఇస్తున్నామంటే ఆ ఘనత లోకేష్కే దక్కుతుంది. చాలా కాలం నుంచి పోలీసులు తమ సరెండర్ లీవ్ మొత్తాలు ఇవ్వాలని అడుగుతున్నారు. వారి సెలవులు ఉపయోగించకుండా సమాజానికి సేవ చేశారు. ఆ బకాయిలు ఒక విడత అయితే ఇస్తున్నాము. ఇక మేము ఇచ్చిన అన్ని హామీలు నిలబెట్టుకుంటాం. పాత ప్రభుత్వం బకాయిలు తీరుస్తున్నాం, పెట్టుబడులు తెస్తున్నాం, విద్యుత్ ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచాం. ఆ భారాన్ని ప్రభుత్వమే భరిస్తుంది. అదనపు విద్యుత్ భారాలు ఏపీఈఆర్సీకి జగనే సమర్పించి వెళ్ళారు. ఒక్కసారి ఏపీఈఆర్సీకి సమర్పించిన తర్వాత చేయగలిగిందేమీ లేదు. ఆ భారాలు జగన్ పాపమే అని మంత్రి కేశవ్ పేర్కొన్నారు. ఇక ఈ ఆరు వేల ఏడు వందల కోట్లను ఎవరెవరికి ఎంతెంత మొత్తంలో చెల్లిస్తున్నారు అంటే మనం ఒకసారి తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు జీపీఎఫ్ బకాయిలు అయితే ఉన్నాయి, దానికి ఐదు వందల పదహైదు కోట్లు అయితే చెల్లిస్తున్నారు. అలాగే పోలీసులకు సరెండర్ లీవ్ బకాయిలు అయితే ఒక విడత మొత్తం అది రెండు వందల పద్నాలుగు కోట్లు అయితే ఉంది, అది చెల్లిస్తున్నారు. ఇక ఉద్యోగుల సిపిఎస్కు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాల్సిన మొత్తంలో మూడు వందల కోట్లు అయితే ఇస్తున్నారు. ఇక టీడీఎస్ కింద రెండు వందల అరవై ఐదు కోట్లు, ఇవన్నీ కలిపి ఉద్యోగులకు మొత్తం పదమూడు వందల కోట్లు అయితే చెల్లిస్తున్నారు.
ఇక ఆరు పాయింట్ ఐదు లక్షల మంది యువ విద్యార్థులకు మేలు చేసేలా ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు అయితే పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు కలిపి ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు అయితే చెల్లిస్తున్నారు. ఇంకా చిన్న కాంట్రాక్టర్స్కి పది లక్షల లోపు బకాయిలు ఉన్న వారికి ఐదు వందల ఎనభై ఆరు కోట్లు అయితే విడుదల చేశారు. దీనివల్ల ఇరవై ఆరు వేల మందికి ప్రయోజనం అయితే చేకూరుస్తుందండి. ఇక అమరావతి రైతులకైతే కౌలు బకాయిలు అయితే ఉన్నాయి కదండి, దాన్ని రెండు వందల నలభై నాలుగు కోట్లు అయితే చెల్లిస్తున్నారు. ఇంకా చిన్న వ్యాపారులకైతే వంద కోట్లు లబ్ధి అయితే చేకూరుస్తున్నారు. ఇక ఎన్టీఆర్ వైద్య సేవకు అయితే ఐదు వందల కోట్లు, మనకి ఆరోగ్యశ్రీ ఉంది కదండి, ఇప్పుడు మళ్ళీ అదైతే మొదలవ్వడం కోసం ఐదు వందల కోట్లు అయితే చెల్లిస్తున్నారు. ఇంకా విద్యుత్ సబ్సిడీలు అయితే ఉన్నాయి, వాటికి ఐదు వందల కోట్లు అయితే చెల్లిస్తున్నారు. ఇంకా కేంద్ర ప్రాయోజిత పథకాలు వాటికి ఆరు వందల ఇరవై ఏడు కోట్లు అయితే చెల్లిస్తున్నారు. ఇక ఎస్ఎంఈలకు తొంభై కోట్లు, దీని ద్వారా ఆరు వందల యాభై చిన్న కంపెనీలకు ఆరు వేల ఆరు వందల యాభై మంది లబ్ధిదారులకు అయితే ప్రయోజనం చేకూరుతుంది. ఇక ఈ విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సంక్రాంతి సమయంలో వివిధ వర్గాలకు మేలు చేసేలా ఆర్థిక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.